హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో నా చైన్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. రీసెంట్గానే నేను ఈ చైన్స్ అయితే తీసుకున్నాను, స్కీమ్లో తీసుకున్నానండి. స్కీమ్లో తీసుకోవడం వల్ల నాకు ఎటువంటి వేస్టేజ్ అనేది లేకుండా ఇవైతే వచ్చాయి. ఫస్ట్ ఇక్కడ మీరు చూస్తున్నదైతే బటర్ఫ్లై మోడల్లో ఉన్న చైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ అయితే వస్తున్నాయండి. అండ్ మధ్యలో మనకి బటర్ఫ్లై వస్తుంది. సైడ్లో వచ్చేసరికి బాల్ టైప్లో ఒక డిజైన్ వచ్చింది, అలాగే కొంచెం మనకి సిలిండ్రికల్ షేప్లో ఇంకొక డిజైన్ వచ్చిందనమాట. సో బటర్ఫ్లై కూడా బాగా ట్రెండింగ్ సాంగ్ కాబట్టి నేను తీసుకున్నాను అని కూడా అనుకోవచ్చు. అండ్ శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి బాగా సూట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి సిక్స్టీన్ గ్రామ్స్ అయితే ఉందండి. అండ్ మనకి స్టోన్ వెయిట్ అయితే సపరేట్గా తీసేస్తారు. అండ్ మధ్యలో వచ్చేసరికి ఒక రూబీ స్టోన్ అయితే ఇచ్చారు. ఇంకా మిగిలిందంతా కూడా వైట్ స్టోన్స్ అయితే క్యారీ చేశారనమాట. మొత్తం అంతా కూడా ప్లెయిన్గా వస్తుంది. ఓన్లీ మనకి డిజైన్ ఉన్న దగ్గర మాత్రమే స్టోన్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ అయితే ఈ చైన్ అండి. ఇది మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్ గ్రామ్ అయితే ఉంది. అండ్ దీనికి వచ్చేసరికి మధ్యలో మనకి ఇలాగ పెండెంట్ టైప్లో డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. అండ్ సైడ్స్లో వచ్చేసరికి త్రీ డిఫరెంట్ బాల్స్ అయితే యూజ్ చేశారండి. మొత్తం అంతా కూడా ఎటువంటి స్టోన్స్ లేకుండా కంప్లీట్గా గోల్డ్లోనే తీసుకున్నాను. మనం ఎప్పుడైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా లేదా రిటర్న్ ఇవ్వాలన్నా మనకి అప్పుడు ఎక్కువ అమౌంట్ అనేది లాస్ అవ్వం కదా అని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ball chain. So ball chain అనేది నార్మల్ బాల్స్ వచ్చేసి ఉంటుంది. బట్ ఇదేంటంటే నాకు కొంచెం డిఫరెంట్ అనిపించింది. మధ్యలో కొంచెం పెద్ద బాల్స్ ఇచ్చి తర్వాత చిన్న చిన్న బాల్స్ కంటిన్యూ చేసి మళ్ళీ కింద వచ్చేసరికి చైన్ టైప్లో డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ నాకు కొంచెం యూనిక్గా అనిపించిందండి. ఇది వచ్చేసరికి మనకి టెన్ అండ్ హాఫ్ గ్రామ్ ఉందన్నమాట. సో లైట్ వెయిట్లోనే హెవీగా అనిపిస్తూ ఉంటుందని చెప్పి ఇది తీసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి.